సేవ చేయాలి, ఏ సహాయం చేయాలన్నా ఏ కష్టమని వచ్చిన వాళ్ళకి తిరిగి వాపస్ పంపించకూడదు అనేటువంటి మాలాంటి ఆశయాలు ఉన్నటువంటి మరొక సోదరుడు, నాకు కావలసినటువంటి ఆప్తుడు, తెలుగుదేశం పార్టీ యువ నాయకులు మారుతి నాయుడు గారిని కూడా వేదిక మీదకి రావాలని కోరుకుంటున్నాను. Welcome Maruti Naidu అన్న. అంటే మీకందరికీ, ఎందుకంటే మనం రాజకీయాలు వేరైనా కూడా ఈరోజు అలయన్స్ ఉందని కాదు, స్నేహం ఎప్పుడూ విడవలేదు మేము. ఎందుకంటే ఈరోజు మాకు ఉండేటువంటి ఎనర్జీ ఈ ఫ్రెండ్షిప్. అలాగే మనతో పాటు ఉండి ఈరోజు కూటమిలో భాగస్వామి అయ్యి తెలుగుదేశం పార్టీ కోసం అహర్నిశలు కష్టపడి మీనాక్షి నాయుడు అన్న గారి బాటలో అడుగులో అడుగేసుకుంటూ ముందుకు నడుస్తున్నటువంటి మా మిత్రుడు వెంకటేష్ చౌదరి గారు, తెలుగుదేశం పార్టీ యువత ప్రధాన కార్యదర్శి అయినటువంటి వెంకటేష్ చౌదరి గారిని కూడా వేదిక మీద రావాలని కోరుకుంటున్నాను. అండ్ ఫ్రెండ్స్ అండ్ వినయ్ మాకు ఇచ్చినటువంటి సేమ్ పవన్ కళ్యాణ్ గారి మాదిరి ఉంటుంది. నేను కూడా నాకు ఇచ్చినటువంటి ఇంకొక తమ్ముడు, ఎందుకంటే రోజు సరదాగా ఎన్ని కష్టాలు ఉన్నా మాట్లాడుకుంటుంటాం చిరునవ్వుతో. వినయ్ని కూడా వేదిక మీదకి రావాల్సిందిగా కోరుకుంటున్నాను. అండ్ రా బాక్స్. అండ్ ఇప్పుడు కేక్ కటింగ్ అంటే మళ్ళీ డిస్టర్బ్ అవుతుంది, లాస్ట్ లో కేక్ కటింగ్ చేపిస్తాము. ఇప్పుడు మన ఓజీ జోన్ లోకి అడుగు పెట్టినటువంటి OG well wisher, friendship well wisher అయినటువంటి, ఒక రకంగా బాలయ్య అభిమాని అయినా కూడా ఒక రకంగా నందమూరి అభిమానుల సారథ్యం వహించేటువంటి నాయకుడైనా కూడా ఈ రోజు పవన్ కళ్యాణ్ గారిని అమితంగా ప్రేమించేటువంటి మా సోదరుడు, నా మిత్రుడు భూపాల్ చౌదరి గారిని రెండు మాటలు మాట్లాడాల్సిందిగా కోరుకుంటున్నాను.
ఓజస్! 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 పవన్ కళ్యాణ్ గారి విశ్వరూపం ఇంకొక అరగంటలో మనం చూడబోతున్నాం. థియేటర్లు అల్లాడాలి, అల్లాడతాయా? ఆదోని ఓజస్, ఆదోని ఓజస్, ఆదోని ఓజస్. అది ఆయన భారతదేశానికి గంభీర.
హలో హలో, అందరి అభిమానులు ఎప్పెప్పుడు పవన్ కళ్యాణ్ గారికి హిట్ రావాలని ప్రతి ఒక్కరూ నాతో సహా పవన్ కళ్యాణ్ సినిమా హిట్ అయితే ఎలా ఉండాలో చూడాలని కోరుకుంటున్నాను. పవన్ కళ్యాణ్ సెన్సేషనల్ హిట్ సినిమాలో ఆ రోజుట్లోనే ఎంత చేసినా అనేది నాకు సినిమా వ్యాపారం చేస్తుంది కాబట్టి తెలుసు. కానీ ఈ రోజున్న రెవెన్యూస్కి పవన్ కళ్యాణ్ సినిమా హిట్ అయితే ఎట్లా రెవెన్యూ వస్తుందనేది ఒక్కటే చెప్తున్నా బ్రదర్, పవన్ కళ్యాణ్ అనే మనిషి క్యారెక్టర్ ఉన్న మనిషి, క్వాలిటీ ఉన్న మనిషి, భారతదేశంలోనే రాజకీయ నాయకుల్లో అత్యంత నిజాయితీ పరుడైన ప్రజల సమస్యల విషయంలో కానీ ఈ రోజు ఇది సినిమా వేదిక అయినా కూడా ఆయన ఒక గొప్ప లక్షణాల్ని నా మనసులో ఉండేవి చెప్పాల్సిన బాధ్యత నా మీద ఉన్నది. దయచేసి మీరు అందరు వినండి. ఆ కాలంలో అరకు అడవి ప్రాంతంలో ఈ రోజు ఆ సైడు కూడా మారుమూల పల్లెల్లో కూడా రోడ్లేసిన గనుడు పవన్ కళ్యాణ్. ఏ రాజకీయ పార్టీ వాళ్ళైనా, ఏ రాజకీయ పార్టీ కార్యకర్తలైనా, ఏ రాజకీయ పార్టీ నాయకులైనా ప్రేమించాల్సిన మనిషి పవన్ కళ్యాణ్. ఆయన ఒక ఎగ్జాంపుల్ మీకు అందరికీ చెప్తా. ఆయన ఎంత సినిమా వ్యాపారంలో దెబ్బతిన్న వాళ్ళకి ప్రొడ్యూసర్లు అయితేనేమి, డిస్ట్రిబ్యూటర్లకు అయితేనేమి, ఎగ్జిబ్యూటర్లు కూడా ఆదుకున్న గొప్ప మనిషి. రీసెంట్ గా హరిహరి వీరమల్లు సినిమాది ప్రొడ్యూసర్ పడుతున్న బాధల్ని చూసుకొని మొత్తం నెత్తి మీద వేసుకున్న మహానుభావుడు ఆయన. నేను చేసిన వ్యాపారంలో కూడా ఒక ఇన్సిడెంట్ మాకే జరిగింది. ఇది మీరు అందరు తెలుసుకోవాలి. Johnny cinema జానీ సినిమా అని నేను ధర్మవరంలో థియేటర్ నడుపుతుంటేనే అప్పుడు జానీ సినిమా నేనే వేసా. ఆ రోజుట్లోనే 13 లక్షలు కొన్నా నేను సినిమా. 13 లక్షలకు సినిమా కొంటే 2 లక్షలు వచ్చింది జానీ సినిమా. కానీ డబ్బు పోయిన బాధ లేదు నాకు. నారాజుగా కుర్రమ్మ అన్నయ్య అనే ఆ పాటకి రాత్రి నాకు తెలిసిపోయింది నాకు 10 లక్షలు 11 లక్షలు పోయినాయని. కానీ హైదరాబాద్లో భ్రమరాంబ థియేటర్లో ఇప్పుడు మీరు ఏదైతే ఈ బ్యానర్ ఇవి పెట్టుకున్నారో అప్పుడు జానీ అని ఉండే నారాజు కాకురమ్మ అన్నయ్య అనే సాంగ్ థియేటర్లో ఎవరన్నా కింద డ్యాన్స్ చేసే వాళ్ళని చూసింటారు, సీట్ల మీద ఇట్లా చేతులు పెట్టే దాని మీద కూర్చొని డ్యాన్స్ చేసినారు ఆనాటి యూత్. తర్వాత మాకు నష్టపోయిందని ఆ సినిమాకి అల్లు అరవింద్ ప్రొడ్యూసర్, గుర్తుందా మీకే? అల్లు అరవింద్ ప్రొడ్యూసర్. మేమందరూ అల్లు అరవింద్ ఆఫీసుకు పోతే ఆ రోజు ఆ ఆఫీసులో మాకు ఏం చెప్పారు, పోయి ఆయనతోనే మాట్లాడండి అన్నారు. వచ్చే చూడు సాంగ్ కొద్దిగా ఇదొక్కటి చెప్తా. ఆ రోజు మేమందరి ఎగ్జిబ్యూటర్లు పవన్ కళ్యాణ్ గారి దగ్గర పోవంటే మేము వెళ్ళాం. సింగిల్ పాయింట్లో చెప్పాడు, బాగా గుర్తుపెట్టుకోండి. సింగిల్ పాయింట్లో ఈ సినిమాకి హీరో కమ్ డైరెక్టర్గా నేను తీసుకున్న రెమ్యునరేషన్ 3 కోట్లు, మా ఎదురుగా 3 కోట్ల చెక్క రాసి ఇచ్చినాడు. ఇంకా ఆ రోజుట్లో ఆయన రాజకీయాల్లో వస్తాడని కాదు, ఇంకొకటి కాదు. ఆ పాయింట్ ఈరోజు నేను ఎందుకు చెప్తున్నానంటే, తన నుంచి ఇంతమంది నష్టపోయినారని తనకు ఆ సినిమాలో వచ్చిన ప్రతి రూపాయిని వాపసు ఇచ్చిన మహానుభావుడు. అలాగే తన రెక్కలు ముక్కలు చేసి కష్టపడి సంపాదించిన సినిమాలో సంపాదించిన డబ్బునే భారతదేశంలో కౌలు రైతుల కోసం ఆయన సంపాదించిన That is Pawan Kalyan. అందుకే శత్రువైనా ప్రేమించే మనిషి. అలాగే తను తగ్గినాడని ఎవరన్నా తాండవమాడితే పైన ఎక్కే ఓజస్, పైన ఎక్కే ఓజస్, అది పవన్ కళ్యాణ్. ఈరోజు పవన్ కళ్యాణ్ ఆశయాల్ని నమ్మి తనకి ఎన్ని ఇబ్బందులున్నా ఎన్ని కష్టాలున్నా ఒక్క పవన్ కళ్యాణ్ గారి ఆశయాలు నమ్మి నా మిత్రుడు ఈరోజు ఈ ఆదంలో జనసేన పార్టీని కార్యకర్తల్ని ఈరోజు ఇంత అమితంగా ఇష్టపడుతున్నారు మీరందరంటే ఆల్మోస్ట్ పవన్ కళ్యాణ్ గారిలో ఏవైతే లక్షణాలు ఉన్నాయో ఆ లక్షణాలన్నీ ఓడికట్టుకొని ఆ రోజుల్లో ఇంకో పవన్ కళ్యాణ్ ఉన్నాడు. మీరందరూ మీ యొక్క బాగు కోసం నా స్నేహితుడు ఖచ్చితంగా మీకోసం నిలబడతాడు. మీరందరూ కూడా మా మిత్రుడి కోసం నిలబడాలి. ఈ అవకాశాన్ని నాకు ఇచ్చిన మా మిత్రుడు, అలాగే జనసేన పార్టీ కార్యకర్తల నాయకులు అందరికీ కూడా నా యొక్క నమస్సుమాంజలి తెలియజేస్తూ నాది ఒక్క కోరిక, ఒక్కసారి రారా గుడ్డాకు రమ్మన్న.
ఒక్క నిమిషం, ఒక్క నిమిషం, ఒక్క నిమిషం, ఒక్క నిమిషం. అందరు ఫ్యాన్స్ వచ్చినారు, అందరు అభిమానులు వచ్చినారు, అవునా కదా? మళ్ళీ అందరినీ సాటిస్ఫై చేయాలి కదా. సో నాకు తెలిసిన, నాకు నచ్చిన విధంగా కొన్ని మాటలు చెప్పాలనుకుంటున్నాను. చూడు, ఒకవైపే చూడు, ఓజీ వైపే చూడు, ఇంకొక వైపు చూడాలనుకోవద్దు. ఎవడు కొడితే దిమ్మ తిరిగి మైండ్ బ్లాక్ అవుతుందో వాడే పవన్ కళ్యాణ్. గూండాయిజంతో వచ్చిన, రౌడీజంతో వచ్చిన, దౌర్జన్యంతో వచ్చిన, దాదాగిరితో వచ్చిన అమ్మ తోడు నిలబడేది పవన్ కళ్యాణ్ గారి అభిమానులు. ఓకేనా? అండ్ చివరిగా జన సైనికుడు కోరుకునేది, మెగా పవర్ స్టార్ అభిమానులు కోరుకునేది, మా కళ్ళెదురుగా చావు వచ్చినా కూడా మా ముఖంలో చిరునవ్వు ఉండాలి. నా చెయ్యి. Thank you, thank you, love you all. And once again happy birthday భూపాలన్న. Thank you Mujeeb అన్న, thank you very much. And play the song. Thank you, enjoy.
తల్లి కడుపులో ఉన్నప్పుడే పుట్టినట్టి మనిషి కాలచక్రంలో ఏ చెత్త ఉంటుంది. నారాజు కాకుల అన్నయ్య, నసీరు అన్నయ్య, ముద్దుల కన్నయ్య, అరే మన రోజు మనకుంది మన్నయ్య. నారాజు కాకుల మా అన్నయ్య, నసీరు అన్నయ్య, ముద్దుల కన్నయ్య, అరే మన రోజు మనకుంది మన్నయ్యో. అమ్మగారి చోట నువ్వది మాట, మన వద్దునంటనన్న వేమన్న గారి మాట, ఇది నేల నువ్వు బేట బంగారు పలుకు మాట. నారాజు.